అంటే ఒక ఉపయోగకరమైన కానీ సబ్సిడీలు కానీ ఏ విధంగా చేస్తే రైతు ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది?
పెడతాను, కొత్త కొత్త పథకాలు పెడుతున్నారు, పూర్తిగా రైతు వరకు చేరడం లేదు చాలా వరకు.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో.
ఇప్పుడు రైతు భరోసా ఉంటా ఉన్నారు, ఇంతవరకు ఎంత ఇస్తారు ఏమి కన్ఫర్మ్ గా చెప్పాలా, ఎప్పుడు పలానా డేట్ కూడా చెప్పాలా.
దేశానికే అన్నం పెట్టే రైతన్నా.
ఈ దెబ్బతో చాలా వదిలేస్తారు రైతులు కూడా సిద్ధం చేయడం.
మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
వ్యవసాయం అనేది ఇంకో 4-5 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు మర్చిపోవచ్చు.
పుట్టెడు దుఃఖాల బాధలు తట్టుకోలేరు అప్పుల తిప్పలు.
రైతు బాగా చెప్పాలంటే చాలా ఉంది, చిన్నగా కాదు.
కష్టాల కడలిల ఈతలు కనకరించలేని విధిరాతలు.
ఓకే అన్న, ఇప్పుడు మా UDREAM MEDIA ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు రైతు కష్టాలకు సంబంధించి?
రైతుకు డైరెక్ట్ గా గవర్నమెంట్ పెట్టిన పథకాలు నేరుగా రైతు చేరితే ఒక పంట లేకుండా ఇంకో పంటకైనా హెల్ప్ అవుతుంది.
ఏది రైతన్న రాజ్యమురా, ఇది కన్నీళ్ళ కాలమురా.
అందరికీ నమస్కారం. UDREAM MEDIA జై జవాన్ జై కిసాన్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూసుకున్నట్లయితే భారతదేశంలో రైతు వెన్నెముక అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇట్లాంటి తరుణంలో రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పంట వేసినప్పటి నుంచి ఒక పంట తీసేంత వరకు కూడా పూర్తిగా ఆ రైతుకి ఎంత కష్టం వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆ ఖర్చు పెట్టిన తర్వాత దానికి సంబంధించి పెట్టుబడి పూర్తి స్థాయిలో వస్తుందా లేదా, మరి ఆ రైతుకు సంబంధించి ప్రభుత్వాల నుంచి ఎటువంటి సహకారాలు ఉంటానని చెప్పేసి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అదే క్రమంలో భాగంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి ఒక వీడియో చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు చిన్నూరు పరిస్థితి ప్రాంతంలో ఉన్నటువంటి టమాటా రైతు అంటే టమాటా పండిస్తారో ఆ రైతు పూర్తిగా దీనికి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎటువంటి గిట్టుబాట్లు వస్తున్నాయి, ప్రభుత్వం నుంచి సహకారం ఏమవుతుందని చెప్పేసి ఆ రైతు మాటలు తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఈ టమాటా పంటకు సంబంధించి మనతో మాట్లాడడానికి రైతు ఇక్కడే ఉన్నారు. అన్న, అసలు ఈ టమాటా పంట మీరు ఎప్పటి నుంచి పండిస్తున్నారు, ఇది ఏ విధంగా పండిస్తారు?
సుమారు ఒక 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు చేస్తున్నాను.
30 సంవత్సరాలు. అంటే స్టార్టింగ్ నుంచి కాయ కోసేంత వరకు ఈ పంటకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఏ విధంగా కాపాడుకుంటారు ఈ మొక్కల్ని?
ఈ 5-6 సంవత్సరాలకు ముందు నేలలో మామూలుగా పేపర్ లేకుండా మల్చింగ్ లేకుండా చేస్తాను.
ఓకే.
అప్పటి వరకు బాగానే ఉంది వాతావరణం. వాతావరణం మారిపోయిన దానివల్ల విపరీతమైన ఖర్చులు వచ్చినాయి. మల్చింగ్ వేస్తేనే పంట, ఆ పంట
అదే పేపర్ కూడా వేసినారు. ఆ పేపర్ వేయడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
అదే ఇది చెట్టు బాగా గ్రోత్ బాగా వస్తుంది. ఒట్టి పేపర్ వేసే కదా, కంపల్సరీ బలం ఎరువు దిబ్బెరువు కానీ తోలి పశువుల ఎరువు కానీ తోలి పేపర్ వేస్తేనే పంట వస్తుంది.
అంటే స్టార్టింగ్ నుంచి ఈ కాయ కోసేంత వరకు మీరు ఎంత ఖర్చు పెడతారు?
సుమారు అంటే ఒక అర్ధ ఎకరా టోటల్ కొత్తగా ప్రజెంట్గా చేయాలంటే కంపల్సరీగా అర్ధ ఎకరాకు లక్ష, 1.5 లక్ష అవుతుంది.
1 లక్ష రూపాయలు.
1,00,000 రూపాయలు ఈజీగా దాటుతుంది. ఎకరా ఉంటే పూర్తిగా 2.5 లక్షలు దిగుతుంది.
2.5 లక్షలు ఇస్తుంది పెట్టుబడి.
మొత్తం స్టార్టింగ్ నుంచి పెట్టుబడి పంట చేతికొచ్చే లోపల 2.5 లక్షలు కొన్నాను.
అంటే ఇప్పుడు టమాటా పంట చూసుకున్నట్లయితే ఇది లక్కీ లాటరీ లాంటిది. ఒకసారి వేరే రేట్లు ఉంటాయి, రేట్లు ఉండవు. మరి రేట్లు లేకుండా ఉన్నప్పుడు మీరు పెట్టే పెట్టుబడికి సంబంధించి పూర్తిగా మీరు లాస్ అయిపోతారు కదా.
లాస్ ఎంత కంపల్సరీ.
మరి అప్పుడు గవర్నమెంట్ దీనికి సంబంధించి ఏదైనా మీకు సబ్సిడీ కానీ లేకపోతే ఇస్తే బాగుంటుంది.
ఇంతవరకు మాకు టమాటా సబ్సిడీ అంటే ఏం లేదు.
ఓకే.
ఏదో మల్చింగ్ పేపర్కి దానికి దీనికి కొద్ది కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఏదో కొత్త కొత్త స్కీములు వస్తాయండి. అందుకని వస్తే మంచిదే, కొంచెం బెనిఫిట్ అవుతుంది రైతులు.
అంటే ఇప్పుడు ఈ టమాటా పంటల మీరు ఏదైనా అంతర పంట ఏదైనా వేసుకుంటారా, లేకపోతే టమాటాకి వదిలేస్తారా పూర్తిగా?
రెండో పంటకి ఏం చేస్తామంటే టమాటా అయిపోని వచ్చి ఆ చెట్లు పీకేసి మళ్ళీ దాంట్లో మళ్ళీ ఇంకో పంట అట్లా రెడీ చేస్తాం.
ఇంకో పంటకు లేదు.
ఇంకో పంట ఇలాంటి ఇది లాస్ అయితే మళ్ళీ కంపల్సరీ ఇంకో పంట చేసుకుంటే కదా రికవర్ అవుతుంది.
ఓకే, అంటే ఒకటి పోతే ఒకటి.
అట్లా
అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే మన భారతదేశంలో జై కిసాన్ జై జవాన్ అంటారు, అంటే రైతు వెన్నెముక అంటారు. మరి అట్లాంటి రైతులకు సంబంధించి పూర్తి ప్రభుత్వాలు ఇంకా ఏమేమి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? అంటే ఒక ఉపయోగకరమైన కానీ సబ్సిడీలు కానీ ఏ విధంగా చేస్తే రైతు ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది?
పెడతాను, కొత్త కొత్త పథకాలు పెడతాను. పూర్తిగా రైతు వరకు చేరడం లేదు చాలా వరకు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్ అప్పుడు కంపల్సరీ చెప్పేది ముందు మాట ఏంటంటే రైతు మాట చెప్తారు. కాకపోతే ఏమంటే ఏం చేసంటే వాతావరణం అనుకూలించక కొన్నిసార్లు దెబ్బతింటాయి. ఆ దెబ్బతిన్నప్పుడు రైతును ఆదుకుంటే కంపల్సరీగా ఇప్పుడు రైతు భరోసా అంటా ఉంటారు. ఇంతవరకు ఎంత ఇస్తారు ఏమి కన్ఫర్మ్గా చెప్పాలా, ఎప్పుడు పలానా డేటింగ్ కూడా చెప్పాలా. ఇప్పుడు ఈసారి అయితే భయంకరంగా ప్రతి రైతు చాలా భయంకరంగా ఖర్చు పెట్టినారు. ఈ దెబ్బతో చాలా వదిలేస్తారు రైతులు కూడా సిద్ధం చేయరు.
ఓకే.
కంపల్సరీ టమాటాలు చేసిన ప్రతి రైతు ఇప్పటి వరకు చాలా అయితే లాస్ అయిపోయింది,
పూర్తిగా లాస్ అయిపోయింది. అంటే ఇప్పుడు గవర్నమెంటే ఈ పంటకు సంబంధించిన టమాటాలని గవర్నమెంటే తీసుకునేసి రేట్లు లేకుండా ఉన్నప్పుడు రైతు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా మరి.
పూర్తిగా లాస్ అయిపోయింది. బాగానే ఉంటుంది. స్టోరేజ్ చేసి వాళ్ళు ప్రపోజల్లో ఉన్నాయి, వాళ్ళు చెప్పినారు కూడా దీనికి ఈ పెడతాం, స్టోరేజ్ పెట్టి సప్లై చేస్తాము, కొనుక్కుంటామని చెప్పారు. మా ఈ మన పలమనేరు నియోజకవర్గంలో కానీ ఇక్కడ మదనపల్లి కానీ ఇక్కడ ఏడ కానీ అసలు స్టోరేజ్ లేదు. ఎంత వచ్చినా ఏమైనా బయట ఎవరు కొనుక్కుంటే ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే కొనవచ్చు, లేదంటే చాలా ఇబ్బంది అనిపిస్తే అప్పుడు ఏదో కొంటారు వచ్చి ఏదో మినిమం రేటు 5 రూపాయలు 6 రూపాయలు కేజీ గవర్నమెంట్ కొని ఇస్తారు.
ఓకే, అది మీకు గిట్టుబాటు అవుతుంది 5 రూపాయలు 6 రూపాయలు పెడితే?
ఒక కిలో వచ్చి కనీసం తక్కువ అంటే కూడా 15 రూపాయలు అమ్మితేనే, 15 రూపాయలు అమ్మితే ఆడికి పెట్టుబడి వస్తుంది. పైన ఏదైనా లాభం రావాలంటే 30-40 రూపాయలు కిలో అమ్మితే ఒక పెట్టుబడి.
ఓకే.
ఒక బాక్స్ వచ్చి 15 కిలోలు వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చి బాగా మంచి కాయలు వచ్చి 140, 150 ఒక రోజు ఒక రేటు ఉండే చెప్పేకులు. మొన్న వచ్చి 200 అమ్మింది, నిన్న వచ్చి మళ్ళీ 120కి వచ్చింది, మళ్ళా పడిపోయింది.
మళ్ళీ పడిపోయింది.
అట్లా రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అనేది చాలా ప్రాబ్లం అవుతాయి.
అంటే ఇక్కడ చూసినట్లయితే మనము కొన్ని కొన్ని చోట్ల ఏమంటే మార్కెట్ దళారీ వ్యవస్థ కూడా పూర్తి స్థాయి రైతులకు మోసం చేస్తుంది అని చెప్తున్నారు.
చాలా ఉంది, చాలా ఉండాలి, చిన్నగా కాదు. వాళ్ళు మార్కెట్ కమిటీ వాళ్ళు ఉన్నారు, ఆ మండీలు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాపారస్తులు రాకుండా కూడా వాళ్ళు వ్యాపారం చేసి కొని రైతుల దగ్గర తీసుకొని బయట ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చే రేటు అమ్ముకుంటారు.
అంటే రైతులకు సంబంధించి తక్కువ తీసుకునే వాళ్ళు ఎక్కువ అమ్ముకోవడం.
మీడియం కంపల్సరీ అది కొన్ని కొన్ని టైర్లు చేస్తున్నారు.
బయట సరుకు లేకపోతే వ్యాపారస్తులు వస్తే పర్వాలేదు.
ఓకే.
వ్యాపారస్తులు రానప్పుడు ఏం జరుగుతుంది, వీళ్ళకి ఇష్టం వచ్చింది. ఇంకా రైతు ఎత్తుకోమని సరుకు తిరిగి ఎత్తుకు రాలేడు కాబట్టి నువ్వు దొరికిన కాడికి ఏదో వచ్చిన కాడికి పెట్టేసి పోతూ ఉంటారు.
అంటే మీరు ఈ టమోటానే వేస్తారా లేకపోతే ఇంకేదైనా పంటలు పండిస్తారా?
3, 4, 4, 5 రకాలు కూడా వేస్తాము. ఇక్కడ బీట్రూట్ వేసినాము, అది కొద్దిగా వర్షానికి ఎక్కువ లాస్ అయిపోయింది రాళ్ళ పంట. మీకు ఇలా బీన్స్, వంకాయ మీకు అర్ధ పంట కూడా రాలే, కొంచెం ఇబ్బంది అయిపోయింది.
బీట్రూట్ మొత్తం లాస్ అయిపోయింది వర్షానికి. ఎంత ఖర్చు అయింది మొత్తం దానికి?
ఆ బీట్రూట్కి ఒక 30,000 పైన ఉంటుంది, ఒక 40-50 సెంట్లు ఉంటుంది, అది ఖర్చు అయింది.
30,000 అయింది.
కనీసం అంటే 10,000 కూడా రాలే, సరిగా రాలే, వర్షానికి దెబ్బతినేసింది. మీకు ఇలా బీన్స్, మా వంకాయ, ఇట్లా కాకర ఇట్లంతా కూడా వేస్తాం.
అంటే సీజన్ బట్టి, ఆ సీజన్ బట్టి.
రేట్లు సీజన్ బట్టి వేస్తూనే ఉంటాం. రేట్లు ఉంటే పర్వాలా, లేదంటే అది కూడా లాస్.
ఓకే అన్న, ఇప్పుడు మా UDREAM MEDIA ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు రైతు కష్టాలకు సంబంధించి?
రైతుకు డైరెక్ట్గా గవర్నమెంట్ పెట్టిన పథకాలు నేరుగా రైతు చేరితే ఒక పంట లేకుండా ఇంకో పంటకైనా హెల్ప్ అవుతుంది, కొంచెం కోలుకుంటారు. లేదంటే కంపల్సరీగా రైతు పూర్తిగా వ్యవసాయం అనేది ఇంకో 4-5 సంవత్సరాలు 10 సంవత్సరాల పోతే మర్చిపోవచ్చు
ఓకే. అంటే రాబోయే తరాలు బుక్ చదువుకోవడం.
కంపల్సరీగా అట్లా అవుతుంది. ఇప్పుడు తప్పనిసరిగా ఎంత ఎట్లా రైతన్న అయిపోయిన టమాటా నాటాలంటే ఒక ఎకరాకు మినిమం అంటే తక్కువ అంటే 2 లక్షల పైన, 2 లక్షలు పెడితేనే బలం వేసి అన్ని మందులు అంతా కూల లేబరు నా నర్సరీ నారు కాటి నుండి
2 లక్షలు. ఇప్పుడు గవర్నమెంట్ ఈ మందులు కూడా సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు కదా, అంటే బయట నాసి రకం మందులు కాకుండా గవర్నమెంట్ చొరవ తీసుకునేసి.
చూస్తే మంచిది. రైతు భరోసా కేంద్రాలు పెట్టినారు, దాని ద్వారా పెట్టి మాది ఉండాలని చెప్పి కంపల్సరీ చేస్తే ఒక్కోసారి అయితే ఇప్పుడు ఈ 2-3 నెలలు కానీ యూరియా తగినంత కనీసం యూరియా, ఆ యూరియా పశువులు ఆవులు మేపే పశువులు ఫారెన్ పశువులకి వేస్తాం ముఖ్యంగా, అది వేస్తేనే వస్తుంది. ఆ యూరియా కోసం 15 దినాలు నెల తరబడి తిరిగి తిరిగి లేదు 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 స్టాక్ లేదంటే
అంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏదైతే ఉన్నాయో అటు తిరుగుతా ఉంటే కూడా వేస్ట్ అయిపోతుంది, ఇవ్వట్లేదు.
గవర్నమెంట్ ఆఫీస్కి రావడం లేదు. ప్రైవేట్ దీనికి అంగళ్ళకు కూడా వచ్చింది కూడా ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో రేర్గా ఒక లోడ్ వస్తుంది, ఎప్పుడో సీక్రెట్ సీక్రెట్గా అమ్మేస్తుంది.
ఓకే.
చాలా ప్రాబ్లం అవుతుంది. రైతు బాగా చెప్పాలంటే చాలా ఉందండి, చిన్నగా కాదు.
ఓకే, వివర్స్ చూసుకున్నట్లయితే పాపం రైతు ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఆ రైతుకు సంబంధించి ఒక చిన్న అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత పెట్టుబడి పెడితే ఆ లాస్ట్ కి ఆ పంట ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది చెప్పు.
ఇంకోటి ఏమారంటే కరోనా రాకముందు అప్పుడు వర్షాలు ఒక సంవత్సరం అటు ఇటు పడతా ఉన్నా కూడా ఒక సంవత్సరం లేకుండా ఒక సంవత్సరం బెనిఫిట్ వస్తా ఉంటా టమాటాలు కంపల్సరీగా. అట్లా కరోనా వచ్చిన తర్వాత ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కంప్లీట్గా రైతు వాషౌట్ అయిపోయి చేసిన పంట సరిగా సేల్స్ లేక కొనడం లేక ఒక 2 సంవత్సరాలు ఉంది. మళ్ళీ రేపు పోయినసారి అట్లా కొద్దిగా అట్లా అప్పుడు అందరూ రైతులు నిలిపేశారు. కరోనాలో దెబ్బతినేసి ఒక 60% రైతులు పంట చేయకుండా నిలిపేశారు, లాస్ అయిపోయిందని. ఆ 40% చేసిన వాళ్ళకి బెనిఫిట్ అయింది. అది కూడా చాలా కష్టంతో. ఇది ఎట్లా అంటే కంపల్సరీగా 4-5 సార్లు కంపల్సరీగా స్ప్రే చేస్తుంది మందులు.
ఓకే.
ఆ మందులు ఒక్కసారి ఒక ఎకరాకు మందు కొట్టాలంటే 10,000 ఈజీగా అవుతుంది.
అదేం తక్కువ. ఇంకా ప్రతి ఒక్కటి కష్టమే. విధి లేని పరిస్థితుల్లో చేస్తున్నాం. వేరే దీనికి పోలేక, నేను వదులుకోలేక నేను చేస్తున్నాను.
ఓకే, చూసుకున్నట్లయితే అన్న ఎంతో బాధాకరంగా అయితే మనకైతే చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో రైతులకు భరోసా కల్పించాలి. ఎందుకంటే మనం జై జవాన్ జై కిసాన్ అంటాం, రైతు రాజుగా భారతదేశానికి వెన్నెముక అని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వాలు చొరవ తీసుకునేసి రైతులకు పూర్తి స్థాయిలో ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో, అదేవిధంగా పంటకు సంబంధించి పూర్తిగా బెనిఫిట్ అంతా ఇచ్చుకుంటా రైతులను ఆదుకుంటే రాబోయే రోజుల్లో రైతు పూర్తి స్థాయిలో మనం చెప్పుకున్నట్లు భారతదేశానికి వెన్నెముకలాగా నిలుస్తారు. లేకపోతే ఇంకా రాబోయే భావితరాలు రైతుకు సంబంధించి బుక్కులు చూసుకోలేదు తప్ప ఇట్లా బయట వచ్చేసి క్షేత్రస్థాయిలో చూసేదానికి అయితే ఆస్కారం లేదు.
చెప్తాను కదా.
మరి ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వాలు ఎక్కడైనా స్పందించి రైతులకు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుకుంటా రైతుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మరి చూసుకోవచ్చు. సో అదేవిధంగా మా యూడ్రీమ్ ఛానల్ వచ్చేసి పూర్తి స్థాయిలో జై జవాన్ జై కిసాన్, అదేవిధంగా సమస్య మీది పరిష్కారం మాది ఎన్నో కార్యక్రమాలు అయితే మేము చేస్తా ఉన్నాం. మరి దీనికి సంబంధించి పూర్తిగా మీ మద్దతు మాకు ఇస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా పూర్తిగా మా ఛానల్ పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేసుకునేసి కామెంట్ రూపంలో ఎక్కడ ఎటువంటి సమస్య ఉన్నా లేకపోతే ఎటువంటి ప్రత్యేకత ఉన్నా మాకు చెప్పినారంటే దాన్ని న్యూస్ రూపంలో అయితే మేము టెలికాస్ట్ చేయడానికైతే పూర్తిగా చూస్తాం. కెమెరామెన్ అనిల్తో శివకుమార్, UDREAM MEDIA, Palamaner.